శ్రీలీల చీర. శ్రీలీల చీర. అమ్మ చూడండి, అమ్మ ఎక్స్పెక్టేషన్ సైజ్ వేరే చీర కావాలనుకుంటుందేమో.
మధ్యాహ్నం ఫుల్గా బిర్యానీ తినేసి ఆ తర్వాత షాపింగ్కి వెళ్దామని అనుకుంటున్నాము. అక్క కొన్ని చీరలు కావాలని చెప్పింది, అందుకే చూడడానికి అని చెప్పి వెళ్ళాము. ఒకవేళ నచ్చితే తీసుకుందాం అన్నట్టుగా నేను కూడా వెళ్ళాను అనమాట.
అక్కడ
షాప్కి వెళ్ళిన తర్వాత శారీస్ చూస్తూ ఉంటారు కదా, ఆ టైంలో వీడియో తీయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కానీ ఒక్కసారి కూడా కుదరదు.
మా
అమ్మ కూడా ఏమైనా శారీస్ బాగుంటే ఒక 2 చీరలు తీసుకురమ్మని చెప్పింది. సర్లే అని చెప్పి తీసుకొస్తే చీరలు తీసుకోకపోగా మేము కొన్న చీరలకు కూడా 40 వంకలు పెట్టింది.
ఆ చీర
శారీస్ అన్ని మా అమ్మకు తప్ప మా ఇంట్లో అందరికీ నచ్చాయి, ఇంక్లూడింగ్ మా నాన్నతో సహా. లాస్ట్ మంత్ మా అత్త మా ఊరికి వచ్చినప్పుడు కొన్ని చీరలు కొంది. అలాంటి చీరలు ఉంటే తెమ్మన్నాను అని చెప్తుంది మా అమ్మ.
ఎప్పటి
ఇప్పటికప్పుడు కలెక్షన్స్ మారిపోతూ ఉంటాయి కదా, లాస్ట్ మంత్ the ఆ లాస్ట్ మంత్ శారీస్ ఎందుకు ఉంటాయి చెప్పండి స్టాక్.
ఎంత
అంత చెప్పినా మా అమ్మ మాత్రం కన్విన్స్ అవ్వలేదు, నాకు వద్దంటే వద్దని చెప్పేసింది. ఆ చీరలు వద్దన్న చీరలు రిటర్న్ ఇచ్చేస్తే ఆ షాప్ వాళ్ళు తీసుకుంటారు, కానీ ఆ చీరలు మాకు బాగా నచ్చాయి, అందుకే ఇంకా మేమే ఉంచేసుకున్నాము.
మా అమ్మ
చీరలు తీసుకోకపోతే తీసుకోకపోయింది, కానీ అది కాదు మ్యాటర్. ఇక్కడ ట్రెండింగ్ లో ఉన్న శ్రీలీల చీరకి 100 వంకలు పెట్టింది.
కనీసం.
కనీసం మీరైనా చెప్పండి, మా అమ్మ ట్రెండింగ్ లో లేదా లేకపోతే మా సెలక్షన్ బాగాలేదా?